Siddipet పట్టణంలోని మారుతి నగర్లో ఓ వ్యక్తిని గుర్తు తెలియని దుండగులు హత్య చేశారు. మృతుడు తోగుట మండలం పెద్ద మాసంపల్లికి చెందిన నరసింహులుగా పోలీసులు గుర్తించారు. మృతునికి భార్య రజిత, ఇద్దరు పిల్లలున్నట్లు బంధువులు తెలిపారు. సంఘటనా స్థలానికి Siddipet three town C I Vidyasagar చేరుకొని దర్యాప్తు చేపట్టారు. క్లూస్ టీంతో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కాగా అన్ని కోణాలలో దర్యాప్తు చేసి నిందితులను పట్టుకుంటామని త్రీ టౌన్ సీఐ విద్యాసాగర్ తెలిపారు.
ఈరోజు మార్నింగ్ అరౌండ్ సిక్స్ ఫార్టీ ఫైవ్కి నాకు ఒక ఫోన్ రావడం జరిగింది. ఇక్కడ రంగదాంపల్లిలో వీమార్ట్ పక్కన ఒక గల్లీ ఉంది. అక్కడ ఒక పర్సన్ అన్ఐడెంటిఫైడ్గా ఉన్నాడు. అతను బ్లడ్ పూల్లో పడిపోవడం జరిగింది. ఆ రక్తమంతా కారుతూ అది చూస్తే మేము వచ్చేసరికి అది మర్డర్ లాగా అనిపించింది. ఆ తర్వాత క్లూస్ టీమ్ వాళ్ళను, తర్వాత డాగ్ స్క్వాడ్ వాళ్ళను కూడా పిలిపించి అవన్నీ ఆధారాలు సేకరించడం జరిగింది. తర్వాత బాడీని కూడా తెలిసిన వాళ్ళకు వాళ్ళకు వీళ్ళకి వెరిఫై చేస్తే బాడీ కూడా ఐడెంటిఫై అవ్వడం జరిగింది. అతను పేరు వచ్చేసి బోదాసు నరసింహులు అని చెప్పేసి, అతను పెద్దమాసానపల్లి విలేజ్కి సంబంధించినట్టు వడ్డెర కమ్యూనిటీ. అతను రోజువారీ కూలీలో భాగంగా ఇక్కడ లేబర్ అటాకు పెద్దమాసానపల్లి నుంచి రావడం జరుగుతుంది. అతనికి ఫోన్ లేదు. బట్ ఇక్కడ చూస్తే అతనికి అంటే వేరే ఏమైనా వెపన్స్ వాడినట్టుగా ఏం లేదు. మామూలుగా ఏదైనా పిడిగుద్దులతోటి గుద్ది అది బ్లడ్ ఇంటర్నల్గా ఏమైనా ఇంజూరీస్ అయ్యి అన్నట్టుగా కనిపిస్తుంది. సో దర్యాప్తు అనేది చేపట్టినాం. దర్యాప్తులో భాగంగా ఇక ముందు ముందు వివరాలు అనేది తెలియడం జరుగుతుంది. ఫస్ట్ అయితే డెడ్ బాడీ అనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. ఫర్దర్ దర్యాప్తులో ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో అక్యూజ్డ్ వాళ్ళని కూడా ట్రేస్ అవుట్ చేసి డిటెక్ట్ చేయడం జరుగుతుంది.